Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో ప్రేమ వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకొనిరి. ఈ ఉదయకాలమందు మన స్తుతి అంశం గొర్రెపిల్ల రక్తములో వస్త్రములు ఉతుక్కున్న వారు ధన్యులు అని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. గొర్రెపిల్ల రక్తములో వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకున్న రక్షకుడైన Jesus Christ వారిని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇది గతంలో మనం ఎన్నో భాగాలుగా గొర్రెపిల్లలో అంశాలని మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం ప్రియులారా. 9 భాగాలుగా, 9 ఎపిసోడ్లుగా గొర్రెపిల్లలో ఉన్న ఔన్నత్యాన్ని, గొర్రెపిల్లలో ఉన్న లక్షణాల్ని మనం ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఇది 10వ అంశం. గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొనుట అనేది 10వ అంశం. మొదటిగా వధింపబడిన గొర్రెపిల్లను మనం చూసాము. రెండవదిగా కోటాను కోట్ల దేవదూతల చేత కొనియాడబడుతూ ఆరాధింపబడుతున్న గొర్రెపిల్లను చూసాము. మూడోది 4 జీవులు 24 మంది పెద్దల చేత ఆరాధింపబడుతున్న గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతించాము. నాలుగవది లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఐదోది గ్రంథమును విప్పుటకు యోగ్యుడైన గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతించాము. ఆరవది 7 కొమ్ములు కలిగిన గొర్రెపిల్ల అయిన Jesus Christ వారిని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించాం. ఏడవది 7 కన్నులు కలిగిన గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించాం. ఎనిమిదోది సృష్టి చేత ఆరాధింపబడుతున్న దేవుని గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించాం. గతసారి 9వ భాగంలో ఎవరూ లెక్కింపజాలని గొప్ప జన సమూహం చేత ఆరాధింపబడుతున్న గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించాం. నేటి ఉదయకాలం మందు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకున్న ఈ సంగతిని మనము జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతిద్దాం. చదువుకున్న ఈ మాటలో <clears throat> 14వ వచనంలో, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకొనిరి. ఇది అక్షరార్థమైన భావము కాదు, కానీ ఈ లోకములో వస్త్రాలు శుభ్రమైపోతే వాటిని ఉతుక్కొని వాటిని శుభ్రం చేసుకుంటూ ఉంటాం మనం. అది ఈ సంబంధమైన శుభ్రత, ఈ సంబంధమైన ఉతుక్కోవటం కాదు, కానీ ఆత్మ అనే వస్త్రాలు. ఒకసారి మనం చూద్దామా? చూడండి, యెషయా గ్రంథము 64వ అధ్యాయం 6వ వచనం. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీయు మురికి గుడ్డ వలె ఉన్నాయి. మేమందరము అపవిత్రుల వంటి వారము అనగా ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం ఒకప్పుడు అపవిత్రుల వంటి వారము. మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె ఉన్నాయి. మనం వేసుకున్న ఈ పై వస్త్రాలు కాదు, కానీ మన ఆత్మ అనే, ఇక్కడ మనం చదువుకున్నదే కదా, మేమందరము అపవిత్రుల వంటి వారం అయిపోతుంది. మనం జన్మతః తల్లి గర్భములందే నేను పాపములోనే పుట్టి తిని, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించింది అన్నట్లుగా మనము అవిధేయులము, అపరాధములు, నిందులము, పాపులము, చెడు మార్గములు ఆలోచించిన వారము, చెడు తలంపులు తలించిన వారము, చెడు మార్గములో ప్రయాణించిన వారం, దేవునికి దూరస్థలం అయిపోయాము. మన నీతి క్రియలు, ఒకవేళ మనం ఈ లోకములో ఏమైనా నీతి క్రియలు, మంచి క్రియలు, ఎదుటి వాళ్ళకి సహాయం చేసే క్రియలు కనిపించిన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె ఉన్నాయి. మురికి గుడ్డ ఏ విధంగా ఉంటుంది? చూడటానికి అసహ్యంగా ఉంటుంది, ముట్టుకోవటానికి కూడా మనం ఇష్టపడం. ఒకవేళ అది ముట్టుకున్నా దానికున్న మలినం, దానికున్న మురికి మన చేతులకు అంటుకుంటూ ఉంటది, మనం ఇబ్బందికరంగా ఫీల్ అవుతాం. ఒకవేళ ఆ మురికి పడిన చేతులతోనే మనం ఆహారం తీసుకుంటే మనం అనారోగ్యం పాలై నాశనం అయిపోయి పతనం అయిపోతూ ఉంటాం. కాబట్టి మురికి మానవునికి హాని, మురికి మానవునికి శాపం, మురికి మానవునికి కష్టం, మురికి మానవునికి మరణం ప్రియులారా. అలాంటి మురికి గుడ్డ వలె ఉన్న మన నీతి క్రియలు, పాపపు క్రియలుగా ఉన్న మనని ఉతుక్కోవటానికి ఒక డిటర్జెంట్, ఒక వాషింగ్ మిషన్, ఒక వాషింగ్ పౌడరు, ఒక సబ్బులో అవన్నీ మనం ఉతుక్కుంటే అవి వస్త్రాలు ఉతుక్కోవటానికి ఉపయోగపడతాయి. కానీ మనం చేసిన ఆత్మకు సంబంధించిన అపవిత్రమైన పాప సంబంధమైన పాపక్రియలకు సంబంధించిన మన జీవితము శుభ్రం పడాలి అంటే మనం చదువుకున్న ప్రకటన గ్రంథంలో చదివినట్లుగా గొర్రె పిల్ల రక్తములో వస్త్రములు ఉతుక్కున్నవారు. రక్తములో వస్త్రములు ఉతుక్కోవటం ఏంటండి ఇది చాలా విచిత్రంగా ఉంది అని అనుకునే వాళ్ళు అనుకుంటారు. గొర్రె పిల్ల రక్తము, వస్త్రం అనగా మన బ్రతుకు, వస్త్రం అనగా మన జీవితం, వస్త్రం అనగా మన ఆలోచనలతో చేసిన పాపం, వస్త్రము అనగా మన మాట, మన నోటితో చేసిన పాపపు మాటలు, వస్త్రం అనగా మన కంటితో చేసిన ఆ పాపపు చూపులు, మన శరీరంతో చేసిన అవన్నీ, మొత్తము మన జీవితం అంతా వస్త్రము. ఆ వస్త్రము మనం చదువున్నట్లుగా మురికి గుడ్డ వలె ఉన్నాయి. ఆ మురికి గుడ్డను శుభ్రపరచడానికి, మానవుని యొక్క మురికి గుడ్డను శుభ్రపరచడానికి ఏ సబ్బులు, ఏ డిటర్జెంట్లు అవన్నీ పనికిరావు, కానీ అవన్నీ తాత్కాలికమే. కానీ పర్మనెంట్గా మన రక్తములో మన పాపమును కడగటానికి మనం చదువుకున్న మాట, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకున్నారు. ఈ లోకములో ఏ ప్రాంతం వారైనా, ఏ రాష్ట్రం వారైనా, ఏ భాష మాట్లాడేవారు, ఏ జనాంగమైనా సరే, మన వస్త్రాలు, మన బ్రతుకు అనే వస్త్రాలు, మన జీవితం అనే వస్త్రాలు, మన ఆత్మకు శుభ్రం కావాలంటే ఒక్క గొర్రెపిల్ల రక్తం మాత్రమే. ఆ గొర్రెపిల్లే ప్రభు అయిన Jesus Christ వారు. ఆయన కలువరి సిలువలో కార్చిన ఆ రక్తం మానవాళి బ్రతుకును ఉతుక్కోవడానికి, మానవాళి బ్రతుకును తెలుపు చేసుకోవడానికి, మానవాళి బ్రతుకును పరిశుద్ధపరచడానికి, మానవాళి బ్రతుకు అపవిత్రమైపోయిన జీవితాన్ని పవిత్రపరచుకోవడానికి, మానవాళి బ్రతుకు నరకంలోకి వెళ్లకుండా పరలోకంలోకి వెళ్ళటానికి, పరిశుద్ధులుగా తీర్చడానికి, సజీవుల లెక్కలో ఉంచటానికి, దేవునితో సహవాసం చేయటానికి ఆ రక్తము అవసరమైపడింది. మనం చదువుకుంటూ ఉంటాం, ఎల ఎక్కియు, ఎడ్ల ఎక్కియు, మేకల ఎక్కియు రక్తం వల్ల పాప విమోచన, పాప క్షమాపణ కలుగుదు, కానీ కేవలము ప్రభు అయిన Jesus Christ వారి ద్వారానే. ఎందుకంటే ఒక పావన పరిశుద్ధ పుణ్య రక్తము మానవాళి బ్రతుకులను, మానవాళి జీవితాన్ని మార్చివేయటానికి సరైనది ఆ పరిశుద్ధ రక్తం. నీతిమంతుడు లేను ఒక్కడు లేడు. ఈ లోకంలో నీతిమంతుడిగా జీవించిన వాళ్ళు ఎవరూ లేదు, కానీ ఒక్క పరిశుద్ధుడు మాత్రమే ప్రభు అయిన Jesus Christ వారు. ఆయన ఈ లోకంలో జన్మించినప్పటి నుంచి ఆయన మరణించేంత వరకు ఆయన ఏ పాపము చేయలేదు. ఆయనకి శిక్ష విధించే సమయంలో కూడా ఈయనలో ఏ నేరము నాకు కనబడలేదని న్యాయము తీర్చే న్యాయమూర్తి చెప్తున్నాడు. కానీ జనులందరినీ సంతోష పెట్టడానికి దేవుణ్ణి సిలువకు అప్పగించినట్లుగా చూస్తున్నాం. కానీ ఆయన తప్పు చేశాడనో, ఆయన పాపం చేశాడనో, ఆయన శిక్షకు పాత్రుడనో ఆయన్ని సిలువ వేయలేదు. కేవలం ఆయన కార్చబోయే ఆ అమూల్యమైన రక్తము ద్వారా మానవాళి బ్రతుకులు ఉతుక్కోవటానికి ఆ రక్తము ఉపయోగపడుతుంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని విమోచించుకుని దేవుని వాక్యం చెప్తుంది. ప్రతి పాపము నుండి, ఎంత ఘోర పాపాత్ములైన ఆయన రక్తము చాలినంత రక్తము సిలువలో కార్చాడు. కొంత కార్చి కొంతమందికి ఆయన రక్తము సరిపోయేటట్టుగా లేదు, కానీ సర్వ మానవాళి కోటికి ఆయన రక్తం సరిపోయిన రక్తం, ఆయన రక్తం అమూల్య రక్తం. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం.
పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18, 19 వచనాలు చదివితే, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ, వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ, రక్తం ఏంటి? గొర్రెపిల్ల రక్తం ఏంటి? అమూల్యమైన రక్తము చేత, విలువైన రక్తము చేత, వెలకట్టలేనంత రక్తము చేత, అమూల్యమైన రక్తము చేత. అనగా ఆ అమూల్యమైన రక్తం, ఆ విలువ కట్టలేని రక్తం, ఆ రక్తం ఎలాంటిదంటే నిర్దోషమును, ఏ దోషము లేని రక్తము, నిష్కలంకమును అగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా. యేసు ప్రభు వారి రక్తం, గొర్రె పిల్ల యొక్క రక్తము, అది నిర్దోషమైన రక్తం, అది నిష్కలంకమైన రక్తం, అది పావన రక్తం, అది పుణ్య రక్తం, అది పరిశుద్ధపరిచే రక్తం, అది విమోచించే రక్తం, అది శక్తినిచ్చే రక్తం, అది మనల్ని నడిపించే రక్తం, పరలోకానికి మనల్ని చేర్చే రక్తం, దేవునితో సహవాసం చేసే రక్తం, దేవునితో యుగయుగాలు ఉండే రక్తం, దేవునికి ఇష్టలుగా చేసే రక్తం, మురికి గుడ్డను నీతి గుడ్డగా శుభ్రపరిచే రక్తం, తెల్లని బ్రతుకుగా మార్చే రక్తం. ఆ రక్తమే గొర్రెపిల్ల రక్తం, ఆ రక్తమే ప్రభు అయిన Jesus Christ వారి రక్తం. ఆ రక్తములో ఉతుక్కున్న వారు ధన్యులు ప్రియులారా. గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కున్న వారు ధన్యులు. ఆయన కలువరి సిలువలో ఆయన తల నుంచి కార్చిన రక్తము, కాళ్ళల్లో చేతుల్లో మేకులతో ఆ సిలువకు బంధించినప్పుడు, మేకులు కొట్టినప్పుడు ఆయన చేతుల్లో నుంచి కార్చిన రక్తము, కాళ్ళల్లోంచి కార్చిన రక్తము, కొడాలతో కొట్టినప్పుడు దేహం నుంచి కార్చిన రక్తము, పక్కలో బల్లెపోటు పొడిచినప్పుడు కార్చిన రక్తము, ఆయన మరణించే సమయంకి చివరి రక్తబొట్టు వరకు మానవాళ జగత్తుని మొత్తాన్ని తన రక్తములో శుద్ధి చేయడానికి ఆయన కలువరి సిలువలో చనిపోయి మరణించి సమాధిని ఓడించి తిరిగి లేచి మృత్యుంజయుడై పరలోక పట్టణములో గొర్రె పిల్లవలే ఆయన సింహాసనం దగ్గర ఆసీనుడై ఉన్నాడు. ఆ గొర్రె పిల్ల రక్తములో అనేక జనాంగం నుంచి వచ్చిన వారు, అనేక వంశముల్లో నుండి వచ్చిన వారు, ఆయా భాషలు మాట్లాడే వారి నుంచి వచ్చిన వారు, లెక్కింపజాలని జన సమూహము గొర్రె పిల్ల రక్తములో వస్త్రములు ఉతుక్కొని, కడుక్కొని, శుభ్రం చేసుకొని, తెలుపు చేసుకొని, పరిశుద్ధపరచుకొని, నీతిమంతులుగా చేసుకొని పరలోక పట్టణంలో ప్రవేశించారు. మనం కూడా ఆకలి లేని ఆ పరిశుద్ధ పట్టణంలో, దాహం లేని ఆ పరిశుద్ధ పట్టణంలో, సంతోషం ఉండే ఆ సంతోష పట్టణంలో, దుఃఖముండని ఆ సంతోష పట్టణంలో, ఆ సూర్యుడు ఉండని ఆ పట్టణంలో, చంద్రుడు ఉండని ఆ పట్టణంలో, రాత్రి పగలు ఉండని ఆ పట్టణంలో ఎల్లప్పుడూ యుగ యుగాలు సంతోషంగా గాన ప్రతిగానములతో దేవుణ్ణి ఆరాధిస్తూ సంతోషకరమైన పావన పరిశుద్ధ పట్టణములో మనం ప్రవేశించాలి అంటే గొర్రెపిల్ల రక్తములో కడగబడితేనే, గొర్రెపిల్ల రక్తములో మనము వస్త్రము బ్రతుకొని వస్త్రము శుభ్రం చేసుకుంటేనే ఆ పరిశుద్ధ పట్టణంలో మనం ప్రవేశించగలం. ఎవరైనా ఈ మానవాళి భూప్రపంచం మీద ఆ పరలోక పట్టణంలో ప్రవేశించాలంటే గొర్రెపిల్ల రక్తం ఒక్కటే సరైనది. ఆ రక్తంలో ఉతుక్కొని, ఆ రక్తంలో శుభ్రపరచుకొని, ఆ రక్తంలో తెలుపు చేసుకున్న వారు మాత్రమే సింహాసనాసీనుడైన ఆ దేవుని దగ్గర 24 మంది పెద్దలు ఉంటున్న ఆ ప్రదేశంలో, 4 జీవులు ఉంటున్న ఆ ప్రదేశంలో, బంగారు రాజవీధులు కలిగిన ఆ ప్రదేశంలో, గొర్రెపిల్ల ఉంటున్న ఆ ప్రదేశంలో, కోటాను కోట్ల దేవదూతలు ఉంటున్న ఆ ప్రదేశంలో, మహిమోన్నతమైన పరిశుద్ధమైన ఆ ప్రదేశంలో మనం ప్రవేశించాలి అంటే గొర్రెపిల్ల రక్తములో మన బ్రతుకులు కడగబడినప్పుడే ఆ పరిశుద్ధ పట్టణంలో మనం ప్రవేశిస్తాం. ఒకవేళ మనం కడగకపోతే నరకానికి వెళ్తాం. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులరా, మనము కూడా మన బ్రతుకులను, బ్రతుకనే వస్త్రాన్ని, జీవితం అనే వస్త్రాన్ని, మన పాప వస్త్రాన్ని గొర్రెపిల్ల రక్తములో మనం కడుక్కునే భాగ్యం దయచేశాడు, శుద్ధి చేసుకునే భాగ్యం దయచేశాడు, తెలుపుగా చేసుకునే భాగ్యం దయచేశాడు, పరిశుద్ధులుగా చేసుకునే భాగ్యం దయచేశారు. మనం చనిపోతే పరలోకంలో యుగయుగాలు ఉంటామనే గొప్ప నిరీక్షణ దయచేసే ఆ భాగ్యం దయచేసిన ఆ గొర్రెపిల్ల యొక్క రక్తములో మన వస్త్రములు ఉతుక్కునే ఆ గొప్ప అవకాశాన్ని ఇచ్చిన రక్షకుడైన Jesus Christ వారిని మనసారా హృదయపూర్వకంగా మనం దేవుణ్ణి స్తుతించి మనం మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. గొర్రెపిల్ల రక్తములో వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకున్న వారు పరలోక పట్టణంలో వాస్తవ్యులుగా చేశారు. మీ కొందనములు మమ్మల్ని కూడా మా బ్రతుకులను మార్చినందుకు, మా బ్రతుకుల్ని శుభ్రపరిచినందుకు, నీతి వస్త్రములుగా చేసినందుకు మనసారా మిమ్మల్ని హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.